లక్ష్మీనృసింహ కరావలంబస్తోత్రం. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్రభోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటకోటి సంఘట్టితాంఘ్రీ కమలామల కాంతికాంత లక్ష్మీలసత్కుచరోరుహ రాజహంస లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారదావదహన కరభీకరోరు జ్వాలావలీభిరతిదగ్ధతనూరుహస్య త్వత్పాదపద్మసరసీరుహమాగతస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారజాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థబడిశాగ్రజపోపమస్య పోత్కంపితప్రచురతాలుకమస్తకన్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారకూపమతిఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖశతసర్పసమాకులస్య దీనస్య దేవకృపయా పదమాగతస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారభీకరఖరీంద్రఖరాభిఘాత నిష్పీడ్య మానవః పురుష సకలార్దినాశ ప్రాణప్రయాణ భవభీతి సమాకులస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారసర్ప విషదిగ్ధ మహోగ్రతీవ్ర దంష్ట్రాగ్రకోటి పరిదష్టవి నష్టమూర్తే నాగారివాహన సుధాబ్ది నివాస శౌరే లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారవృక్ష బీజమనంతకర్మ శాఖాయుతం కరణపత్రమనంగపుష్పం ఆరుహ్య దుఃఖఫలిత చకిత దయాలో లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారసాగర విశాల కరాళకాల నక్రగ్రహగ్రహ స్థిత నిగ్రహ విగ్రహస్య వ్యగ్రస్య రాగ నిచనోర్మిని పీడితస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారసాగర నిమజ్జన ముహ్యమానం దీనం విలోకయ విభో కరుణానిధేదాం ప్రహ్లాద ఖేద పరిహార పరావతార లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసార ఘోరగహనే చరతో మురారే మారోగ్రభీకర మృగ ప్రచురార్దితస్య ఆర్తస్య మత్సర నిదాగసు దుఃఖిత పీడితస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. బద్ధ్వాగలే యమభటా బహుతర్జయంత కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం ఏకాకినం పరవశం చకితం దయాలో లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం.
లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖ మన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. అంధస్య మే హృతవివేక మహాధనస్య చోరైర్మ మహాబలిరింద్రియ నామధేయైః మోహాంధకూపకుహరే వినిపాతితస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాది భాగవత పుంగవ పుణ్యవాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ ఏ తర్పఠంతి మనుజా హరిభక్తియుక్తాస్తే యాంతి తత్పదసరోజమఖండరూపం.